అంటే ambedkar రాసిన రాజ్యాంగాన్ని బీజేపీ మారుస్తుందా?
బీజేపీ కాదు, మార్చేది 100 సార్లు మార్చింది కాంగ్రెస్ పార్టీ. ambedkar గారిని అవమానపరిచి ambedkar గారిని 2 సార్లు ఓడగొట్టిండ్రు. ఒకసారి అయితే ఘోరంగా ambedkar గారి అసిస్టెంట్ను నారాయణ్ షిడోబా అని అసిస్టెంట్ను తీసుకొని ambedkar గారు ఎలక్షన్స్ కొట్లాడుతుంటే ఆయన సొంత అసిస్టెంట్ను కొనేసిండ్రో ఏం చేసిండ్రో ఆయనకు వ్యతిరేకంగా పెట్టి ఓడించింది. బాంబే నార్త్లో ఓడించింది. ambedkar గారిని ఓడగొట్టిన పార్టీ, ambedkar గారిని అవమానపరిచిన పార్టీ, ambedkar గారి రాజ్యాంగంకు వ్యతిరేకంగా చేస్తున్న పార్టీ అన్నిట్లో ఎక్కువ కాంగ్రెస్ పార్టీ. ముస్లిం రిజర్వేషన్స్ అనుకోండి, ambedkar ముస్లిం మతం పరంగా రిజర్వేషన్స్ ambedkarకు వ్యతిరేకము, రాజ్యాంగానికి వ్యతిరేకము, హైకోర్టు సుప్రీంకోర్టుకు వ్యతిరేకము. తర్వాత ఆర్టికల్ 370 అది టెంపరీ అని పెట్టిండు, అది కూడా పెట్టదలుచుకోలేదు. టెంపరీ అని అంటే 70-60 ఏళ్ళు టెంపరీయా, 60 ఏళ్ళు అంటే టెంపరీ ఉంటుంది. ఇవన్నీ కూడా ambedkarకు రాజ్యాంగానికి వ్యతిరేకం చేసేది కాంగ్రెస్ పార్టీ.
మీరు ఫేవర్గానే ఉంటారా సార్ రాజ్యాంగానికి, ambedkarకు?
ఇట్లా
బీజేపీ అన్న, కొండ విశ్వేశ్వరరెడ్డి గారు అన్న, మోడీ అన్న?
200% మేమే కాదు, మోడీ గారు కూడా రెస్పెక్టే కాదు, అంగీకరించుడే కాదు, గౌరవిస్తారు. మోడీ గారు భారతరత్న ఇచ్చిండు. భారతరత్న ఎవరు కావాలని ఎంతోమందికి ఇచ్చి ambedkarకి ఇవ్వలేదు. మోడీ గారు గౌరవించేది. మా మేనిఫెస్టో ambedkar గారి జయంతి రోజు రిలీజ్ చేసినాము. ambedkar గారి ఆలోచనలు, మోడీ గారి ఆర్ఎస్ఎస్ ఆలోచనలు సేమ్. అంత్యోదయ అంటారు, అంటే కిందోని మీదికి లేపాలి. ఇప్పుడు ఎకానమీ పెరుగుతుంది, అదే ఈ ఎకానమీ తర్వాత మాట్లాడతాం. అది చాలా డీప్ ఆలోచన ఆర్ఎస్ఎస్ది, బీజేపీది. అయితే ambedkar గారిది ఇప్పుడు పాంచ్ ధామని, ఇప్పుడు హిందూ ముస్లిం క్రిస్టియన్లకు ఒక భగవద్గీతనో బైబిలో ఖురానో ఉంటుంది. కానీ రాజకీయాలలో బైబిల్ భగవద్గీత ఏందండి? రాజ్యాంగం. రాజ్యాంగం రాసిన ఆయన ఆన్లో పుణ్య పుస్తకం అనుకోవచ్చు. అయితే ambedkar గారు పాంచ్ ధామ్ అని పెట్టిండ్రు. అంటే ambedkar గారు పుట్టిన జాగా ఓ పుణ్యక్షేత్రం రాజకీయాలలో, మతం పరంగా కాదు.
ఓకే
ఆయన పెరిగిన జాగా, ఆయన రాజ్యాంగం రాసిన ఇల్లు, ఆయన ఇంగ్లాండ్లో చదువుకున్న ఇల్లు, ఇవన్నీ కూడా పాంచ్ ధామ్ అని ఒక టూరిస్ట్ సర్క్యూట్ పెడుతున్నారు. అండ్ ambedkar గారు చాలా గొప్ప వ్యక్తి. ఇది కేవలము ఆయనకు ఒకటే పొలిటికల్ సైన్స్ అని కాదు, ఆయన ఎకానమిస్టు, ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, తర్వాత సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్, తర్వాత ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ, ఇవన్నీ పెట్టించిండు. ఆయనకు చాలా వైడ్ నాలెడ్జ్ ఉండే. చాలామంది కాంగ్రెస్ పెద్ద పెద్ద గొప్ప నాయకులు ఉన్నారు, వాళ్ళు కేవలం ఇంగ్లాండ్లోనే చదువుకున్నారు. వాళ్ళ ఇంగ్లాండ్ కూడా దొరల రాజ్యం. ఇప్పుడు కూడా వాళ్ళ పార్లమెంట్లో బిషప్లు ఉంటారు. ఇప్పుడు కూడా హౌస్ ఆఫ్ లార్డ్స్ అంటారు, అంటే హౌస్ ఆఫ్ కామన్స్ అంటే పబ్లిక్, వాళ్ళ లోక్సభ హౌస్ ఆఫ్ లార్డ్స్ అంటారు. అక్కడ రాణి రాజాలు ఉంటారు. కానీ ambedkar గారు ఇంగ్లాండ్లో చదువుకున్నారు, ఆ ఆలోచన వేరే. అమెరికాలో చదువుకున్నారు, ఆలోచన వేరే. అంత వైడ్ ఎక్స్పోజర్ ఉన్న వ్యక్తి ఎక్కడ కూడా భారతదేశంలో ఎవరు కూడా లేకుండే.
సార్, ఫైనల్గా నేను అడుగుతున్నా, బీజేపీ అయినా మోడీ అయినా సరే మీరే అయినా సరే ambedkar గారిని రాజ్యాంగాన్ని గౌరవిస్తారా లేకపోతే మారుస్తారా? సింపుల్ క్వశ్చన్, మీరు కూడా సింపుల్ ఆన్సర్ ఇవ్వండి.
నేను ఆన్సర్ ఇచ్చేసిన.
గౌరవించేది మేము, అవమానపరిచేది, ఓడగొట్టేది, ambedkar గారు రాసిన రాజ్యాంగంని చెత్తకుండలో పడేసేది వాళ్ళు. 100 సార్లు మార్చింది వాళ్ళు.
Right sir. BJP only corporate సిస్టంలో ఉన్న వాళ్లకు హక్కున చేర్చుకుంటుంది అని అంటే మీరు ఏమంటారు?
బీజేపీ కాదు, అది కేవలము ఇన్నేళ్ళు భారతదేశం వెనుకబడిందంటే వీళ్ళు ఎవరు మొట్టమొదలు బ్రిటిషర్లతోటి సిగరెట్లు, వైన్లు, విస్కీ తాగిన నాయకులు, కాంగ్రెస్ నాయకులు, వాళ్ళు కార్పొరేట్ వ్యవస్థను పెంచి.
మీరు కూడా అదే పార్టీలకి నుంచి వచ్చారు కదా, మీరు కూడా విమర్శిస్తూ ఉన్నారు వాళ్ళని.
అవునండి, అవును, విమర్శిస్తుంది.
మీరు కూడా అదే పార్టీ నుంచి వచ్చారు కదా, విమర్శిస్తున్నారు.
అవును, అదే పార్టీ నుంచి వచ్చిన, నాకు తెలుసు.
ఏం కాదా ఇట్లా విమర్శిస్తే అంటారు?
ఏం కాదు, విమర్శించడంలో విమర్శించాలి. ఎందుకంటే అప్పుడు ఆ పార్టీ మొత్తానికి మొత్తం కేసీఆర్ గారు అవినీతి చేస్తున్నాని 2 ఏళ్ళు మంచి నడిపింది తెలంగాణ. తర్వాత మొత్తం యూటర్న్, తెలంగాణను రక్షించేటోడు తెలంగాణనే దోసుకుంటుండు, ధనిక రాష్ట్రం అప్పుల పాలు చేసిండు. అప్పుడు నేను వెళ్ళిపోయి కేసీఆర్ గారు పోతేనే మంచిగా, అంటే టీఆర్ఎస్ పార్టీ పోతేనే మంచిగా, కొత్త పార్టీ రావాలని అక్కడ జాయిన్ అయితే కేసీఆర్ గారేమో తప్పుదారి పట్టిండు, వీళ్ళేమో మొత్తానికి మొత్తం అమ్ముడు పోయిండ్రు. అసెంబ్లీనే 12 మంది అమ్ముడు పోయిండ్రు.
అవును అవును,
2/3 యాంటీ డిఫెక్షన్ లా కూడా పనిచేయదు, అట్లా అమ్ముడు పోయిండ్రు. ఇంకోటి, తెలంగాణకి ఎన్నోసార్లు ద్రోహం చేసిండ్రు, రోజు ఒక మాట మాట్లాడతారు, వాళ్ళకి సిద్ధాంతం లేదు. నేను కేవలం అక్కడ జాయిన్ అయింది ఒక మార్పు రావాలని. కేసీఆర్ను అప్పుడు ఓడగొట్టే పార్టీ ఒకటే ఒకటి, ఏది కాంగ్రెస్ పార్టీ. మొత్తం పార్టీ అమ్ముడు పోయింది.
ఎందుకు వాళ్ళు ఉండడం అని చెప్పేసి మీరు బీజేపీలోకి వచ్చారు.
అవును, దాన్ని కూడా కరెక్ట్ దారి తీసుకోవాలంటే అది కఠినం.
అంటే కొండా విశ్వేశ్వరరెడ్డి గారు అవసరం కోసం పార్టీలు మారిండా, అవకాశం కోసం పార్టీలు మారిండా, తెలంగాణ సమాజం కోసం పార్టీలు మారిండా అంటే ఏం చెప్తారు?
నేను చెప్పని అవసరం లేదు, అందరికి కూడా తెలుసు. ఇగో ఎందుకంటే చాలామంది పార్టీలు మారిండ్రు, రేవంత్ రెడ్డి గారు మారిండ్రు, కేసీఆర్ గారు మారిండ్రు, ఒక పార్టీ 2 పార్టీ కాదు, 4 పార్టీలు మారిండ్రు. కానీ అందరూ ఇవాళ రేపు రాజకీయాలు ఎట్లుందంటే పార్టీలు మారుడు సాధారణమే, కానీ అందరూ ఒకటే డైరెక్షన్ పోతారు. ఎక్కడి నుంచి? ఇక్కడి నుంచి ప్రజలు ఇడిచిపెట్టి అధికార పార్టీ దిక్కు దుంకుతారు. నేను రివర్స్ డైరెక్షన్, నేను ఒక్కనే ఒక్కని ఎంపీ అధికారంలో ఉన్నప్పుడు అధికారం ఇడిచిపెట్టి ప్రజల దగ్గర పోయినా, వేరే వాళ్ళు ప్రజలను ఇడిచిపెట్టి అధికారం దిక్కుపోతారు.
పార్టీ మారారు,
ఎందుకంటే అధికారం ఉంటే ల్యాండ్ స్కామ్ చేయొచ్చు, పోల్ట్రీ స్కామ్లు చేయొచ్చు, గుడ్ల స్కామ్ చేయొచ్చు, దాన స్కామ్ చేయొచ్చు, హనుమాన్ల గుడి కూలగొట్టి అపార్ట్మెంట్లు కట్టొచ్చు అని అటు దిక్కుపోతారు. అయితే నేను ఒక్కనే తెలంగాణ ఒక్కనే ఎంపీ ఎమ్మెల్యే అధికారం ఇడిచిపెట్టి ప్రజలే కొట్లాడుతందుకు
అధికారంలోకి నుంచి ప్రతిపక్షంలోకి వచ్చారు మీరు. Right sir, రైట్, ఓకే. ఇవన్నీ విషయాలు పక్కన పెడితే చేవెళ్ల ప్రజలు కొండా విశ్వేశ్వరరెడ్డికి ఎందుకు ఓటేయాలి?
ఎన్నో కారణాలని నేను ఇక్కడుండి ప్రతి గ్రామం తిరిగినా, ప్రతి గ్రామ సర్పంచ్లను కలిసినా, ప్రజలను కలిసినా, ఎన్నోసార్లు పోయినా, ఒకటిసారి కాదు, ప్రతి గ్రామాన్ని 4-5 సార్లు పోయినా, కొన్ని గ్రామాలు 10-20 సార్లు పోయినా, ఇక్కడ సమస్యలు నాకు తెలుసు. ఈ సమస్యల పరిష్కారం ఎన్నో ఉన్నాయి. కొన్ని నేను వ్యక్తిగతంగా చేయవచ్చు, కొన్ని నా ఎంపీ ల్యాడ్స్తో తీయవచ్చు, కొన్ని అక్కడి నుంచి ప్రాజెక్ట్ తెచ్చి తీయవచ్చు. ఇంకా ముఖ్యంగా ప్రథమ రెస్పాన్సిబిలిటీ, మా ప్రథమ బాధ్యత ఏంటంటే ఇక్కడున్న సమస్యలను పార్లమెంట్లో రిప్రజెంట్ చేయాలి. రిప్రజెంట్ చేసి పార్లమెంట్ ద్వారా, పాలసీ ద్వారా ఈ బాధలను తక్కువ చేయాలి. ఉదాహరణంగా ఇక్కడ తాండూరు రాయి ఉన్నది, దాన్ని 18% GST పెట్టింది. అదే రాజస్థాన్లో కోటా రాయిని 5%. నేను కొట్లాడి కొట్లాడి దాన్ని తక్కువ తీసుకొచ్చిన పాలసీ ద్వారా ఇక్కడ వాళ్ళకి లాభమైంది. ఎవరన్నా చేసిందా? ఎంపీ అంటే పైరవి, అక్కడ పైరవీలు చేసుకోవాలి, అటెండెన్స్ ఉండదు, ఎవరు గుర్తుపట్టడు, ఓన్లీ పైరవికారులతోటి నడిపించుడు. నేను దాదాపు ప్రత్యేకంగా కేసీఆర్ గారు పోవద్దంటే కదా, అది తప్పితే నాకు అది తీసేస్తే 100% అటెండెన్స్ ఉండే.